కర్నూలు జిల్లా ఆదోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మతిస్థిమితం సరిగా లేని వ్యక్తి హల్చల్. ఎమర్జెన్సీ వార్డులో ఫ్యాన్లు, వైద్య పరికరాలను ధ్వంసం చేసిన మతిస్థిమితం లేని వ్యక్తి. ప్రభుత్వ ఆసుపత్రి సెక్యూరిటీ గార్డు వ్యక్తిని పట్టుకొని స్తంభానికి కట్టేశారు. డాక్టర్ శ్రీనివాస్ నాయక్ సూపరింటెండెంట్ తెలిపిన వివరాల మేరకు నేడు శనివారం అరికల్ గ్రామానికి చెందిన రాఘవేంద్ర క్యాజువాలిటీగా వచ్చి క్యాజువాలిటీ ట్రీట్మెంట్ వాటిలో మల్టీపారా మానిటర్ ఒకటి, ఇన్ఫ్యూజన్ పంప్ ఒకటి, వెంటిలేటర్ మానిటర్ ఒకటి, సీలింగ్ ఫ్యాన్ ఒకటి ధ్వంసం చేయడం జరిగింది. తరువాత మా సెక్యూరిటీ గార్డ్స్, అక్కడ ఉండే స్టాఫ్, సిబ్బంది, వాళ్ళ బంధువులు వచ్చి వెంటనే బంధించి పోలీస్ వారికి ఫిర్యాదు చేశారు అంటూ డాక్టర్ శ్రీనివాస్ నాయక్ ఎండి తెలపడం జరిగింది. బంధువులు తెలిపిన వివరాల మేరకు శనివారం ఉదయం అరికల్ నుండి ఏరియా హాస్పిటల్ కి రాఘవేంద్ర చికిత్స నిమిత్తం తీసుకురావడం జరిగింది. అతని మతిస్థిమితం సరిగా లేకపోవడంతో ఆసుపత్రిలోని కొన్ని పరికరాలు ధ్వంసం చేయడం జరిగింది. మెరుగైన వైద్యం కోసం కర్నూలు తీసుకువెళ్తున్నామంటూ బంధువులు తెలిపారు.
సార్ ఫోన్ చేయాలి. పోలీసులు ఫోన్ చేసి ఏ ఫోన్ వాడు భయపడిస్తాడా? అన్నా అన్న, వాడు భయపడిస్తాడు. ఫోన్ అను వాడు పీకుతాడు వాడు. అక్క, ఏం చెప్పు అక్క, భయపడిస్తున్నాడు మేడం. వాడు భయపడిస్తున్నాడు అంతే. వాడు ఏముండ పైన చెప్పది తగలే కూడా. వాడు ఏముండ చెప్పు తగలే కూడా. ఫ్యాన్ అడ్డు పెట్టుకుంటే వాడు కొడితే కూడా. ఆ వెనక్కి కిటికీ నుంచి వాడిని పట్టుకుంటే అయిపోతుంది.
అది లేదు, జాయిన్ చేశారా?
ఏయ్ పన్నానా కండి, ఏయ్ వాడిని. ఆ లంజ కొడుకు ఏయ్ వాడిని, ఏయ్. ఏయ్ తన్ను వాడిని ఫస్ట్ వాడిని. కాలు చేతులు కట్టే, కాలు చేతులు కట్టే. ఏయ్. ఆ పేషెంట్ ఉన్నాడు సార్, పేషెంట్ ఉన్నాడు. ఆ పేషెంట్ ఉంటే అట్లా అయ్యేవాడు.
నీకు ఇప్పుడు ఏం కావాలా?
కాదు, ఆ పేషెంట్ ఉంది మమ్మీ, ఆ పేషెంట్ ఉంది.
అట్లా మమ్మల్ని ఏ పేరు
అవును,
పోస్ట్ మార్టం పంపిస్తాం ఈడ.
సమ్మన్ కట్టండి, సమ్మన్ కట్టండి. వచ్చి వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకొని పోతారు. సమ్మన్ కట్టండి. ఈ సమ్మన్ కట్టే, ఈ సమ్మన్ కట్టే. లేప లేప కట్టే. రివర్స్ రివర్స్ కట్టే. ఎంతసేపు అయ్యా? లంజా కొడుకు. ఏమో ఎవరు తెలుసు. జయగప్ప కొంచెం తగిలిందా లేదా?
ఎవరా పోతుంది?
పోయి ఆరేకల గ్రామము. ఆయన మతిస్థిమితం సరిగా లేనందువల్ల ఆదోని ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని మిషన్లు ధ్వంసం కావడం జరిగింది. డాక్టర్లు వీళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందించాలని కోరినాము. కానీ ఇక్కడ కాదు, కర్నూలు తీసుకెళ్ళాలని చెప్పినాము. దాని మేరకే ఈ పోలీసు వారి ఆధ్వర్యంలోనే ఆయన్ని తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నామని విన్నపించుకుంటున్నాము.
నీ పేరేమి?
నా పేరు కైలాస్, నాది విరూపాపురము. ఆ పిల్లోని అక్క భర్తను.
ఇట్లా ఎన్ని రోజుల నుంచి ఉంది అతనికి?
రీసెంట్గా ఆకస్మికంగా
అంటే ఈరోజు జరిగింది.
జరగలేదు కూడా. ఆకస్మికంగా మాకు కూడా ఇప్పుడు వచ్చిన దానికే తెలిసింది.
అంటే ఎన్ని సంవత్సరాలు బాగుంటాడు.
బాగున్నాను.
ఏం పేరు నీ పేరు?
నా పేరు కైలాస్.
క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ మరియు ఇతర క్యాజువాలిటీ స్టాఫ్ వాళ్ళ విధులు నిర్వహిస్తుండగా ఈరోజు ఆరికల్ విలేజ్ నుండి Ediga Raghavendra, age about 30 years, son of ఈ పెద్ద నరసప్ప అనే వ్యక్తి క్యాజువాలిటీకి ట్రీట్మెంట్ కొరకు వచ్చి క్యాజువాలిటీలోకి వెళ్ళి అక్కడ మల్టీపారా మానిటర్ ఒకటి, ఇన్ఫ్యూజన్ పంపు ఒకటి, తర్వాత వెంటిలేటర్ మానిటర్ ఒకటి, సీలింగ్ ఫ్యాన్లను ధ్వంసం చేయడం జరిగింది. సో అది ఇమ్మీడియట్గా మా సెక్యూరిటీ పర్సనల్స్, సెక్యూరిటీ గార్డ్స్, తర్వాత అక్కడ ఉన్న క్యాజువాలిటీలో ఉన్నటువంటి పేషెంట్స్, పేషెంట్ అటెండెంట్స్ అతన్ని ఇమ్మీడియట్గా రిస్ట్రైన్ చేయడం జరిగింది, పట్టుకున్నారు.
సార్, ఎందుకోసం ఇలా చేసినారు సార్? ఈయన ఎందుకోసం చేసినారు సార్?
ట్రీట్మెంట్ కొరకు వచ్చారు అంతే, ఎందుకోసం అనేది తెలియదు. ట్రీట్మెంట్ కోసం వచ్చారు. తను ఈడిగ రాఘవేంద్ర అనే వ్యక్తి, 30 సంవత్సరాల వయసు గల వ్యక్తి, ఆరేకల్ గ్రామం నుంచి క్యాజువాలిటీకి ట్రీట్మెంట్ కొరకు వచ్చారు.
ఎన్ని రోజులు అయింది సార్ వచ్చి?
ఈరోజు ఉదయం 8:05 వచ్చాడు. క్యాజువాలిటీకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఇవన్నీ మల్టీపారా మానిటరు, ఇన్ఫ్యూజన్ పంపు, ఒక వెంటిలేటర్ మానిటరు, రెండు సీలింగ్ ఫ్యాన్ను ధ్వంసం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలోనే ఇమ్మీడియట్గా స్పందించి అక్కడ ఉండే security persons, hospital security persons, తర్వాత హాస్పిటల్ సిబ్బంది, మరియు అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్, పేషెంట్ క్యాజువాలిటీ ఉన్నటువంటి పేషెంట్స్, పేషెంట్ అటెండెంట్స్ అతన్ని ఇమ్మీడియట్గా బంధించడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత అవుట్ పోస్ట్లో పోలీస్ వారికి మేము అతన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వాళ్ళ బంధువుల ద్వారా తెలిసింది తనకి మతి స్థిమితం లేదని తెలిసింది. సో ఇమ్మీడియట్గా మేము కూడా మళ్ళీ ఒక మెడికల్ ఆఫీసర్ని పంపించి తనకు సెడేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సెడేషన్ ఇచ్చాము. తర్వాత ఈ విషయాన్ని పోలీస్ వారి దృష్టికి ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది.
మీ పేరు?
నా పేరు doctor Srinivasa Naik, incharge superintendent, general hospital, Adoni.